హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti Vantalakka and vlogs. ఈరోజు సండే ఏమేమి స్పెషల్ చేశారు ఫ్రెండ్స్ మీరందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నా డే మొత్తం పొద్దున టెన్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు అయితే నేను తీసిన వీడియో అన్నమాట. ఈరోజైతే చూడండి నా డే ఎలా ఉంటుంది అనేది అయితే మీకైతే చూపించాలని మొత్తం కూడా తీసాను అనమాట. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ అయితే ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా అనమాట. అదైతే స్కిప్ చేసాము. ఆ తర్వాత నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని బట్టలు అయితే నేను చేతితో పిండాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే ఈరోజు అయితే నేనైతే వండలేదనమాట. బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని అయితే తిన్నామన్నమాట. బిర్యానీ తిన్నాం ఈరోజైతే. చాలా రోజులు అవుతుంది నిజంగా చెప్పాలంటే, ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అవుతుంది అనమాట. బయట ఫుడ్ అనేది తినట్లేదు అనమాట, ఇంట్లో చేస్తున్నాను అనమాట. యూట్యూబ్ ఎలాగో ఉన్నది కాబట్టి ఏదో స్పెషల్ చేస్తాం కాబట్టి అది తింటున్నాం కాబట్టి అసలుకి బయట ఫుడ్ అయితే అసలుకి తినట్లే మేమైతే. ఈ వీడియోలో ఏంటో కానీ ఫ్రెండ్స్, నిజం నిజం చెప్పాలంటే నేనైతే వెయిట్ గెయిన్ అవుతున్నాను చాలా వరకు అయితే. రేపటి నుంచి అయితే డైట్లో ఉండాలని అయితే ఈరోజు అయితే బిర్యానీ అయితే తెప్పించుకొని ఆర్డర్ పెట్టుకొని తిన్నాం అనమాట. రేపటి నుంచి అయితే నేను డైట్ చేయాలని అనుకుంటున్నాను. నేను మా బాబు అయితే ఇద్దరం కూడా వెయిట్ గెయిన్ అవుతున్నాం కూడా.
గురించి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్.
మళ్ళీ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే తీసి అయితే మడత పెట్టాను మొత్తం కూడా.
నేనైతే వాషింగ్ మిషన్లో లిక్విడ్ అయితే మేము ప్యాకెట్ తీస్తాం కదా, అలాగే పోస్తాం అనమాట.
అది నేను ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండు ఒక అమ్మాయి ప్యాకెట్తోని డబ్బా అయిన ప్యాకెట్తోనైనా అలాగే పోస్తుంది అనమాట. అట్లా ఎక్కువ తక్కువ అనేది మిషన్లో పడుతుంది అనమాట. మనకు నెలకు ఎంత లిక్విడ్ వాడుతున్నాం అనేది కూడా ఐడియా లేకుండా తొందరగా అయిపోతుంది అనమాట. అలాగే కాకుండా అయితే నేనైతే ఫస్ట్ అయితే ఒక చిన్న డబ్బా తీసుకొచ్చాను. ఆ డబ్బాకు మూత వస్తుంది కదా, ఆ మూత క్వాంటిటీతోనైతే నేనైతే లిక్విడ్ అనేది వాడతాను అనమాట. అందరికి తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం కొంతమంది తెలియదు అన్నది అయితే మీకైతే నేను చెప్తున్నాను అనమాట. ఎన్ని బట్టలు వేస్తామో దాని తగ్గట్టు లిక్విడ్ అయితే ఆ మూతతోనైతే మనమైతే పోసుకోవచ్చు. మీరు ఎవరైనా తెలియకుండానైతే ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే లిక్విడ్ అయితే చాలా రేటు ఉంటుంది కదా, తెలియంది ఏముంది, చాలా రేటు ఉంటుంది, అది తొందర కూడా అయిపోతుంది అనమాట. నేను మా ఫ్రెండ్ కూడా నేను అలాగే చెప్పాను అనమాట, నేను ఇలా వాడుతున్నాను మూతతో, నువ్వు కూడా అలా వాడు, ఎన్ని బట్టలు వేస్తే దాని తగ్గట్టు కొంచెం లిక్విడ్ అనేది పోసుకోవచ్చు అనమాట. అలా చేయమని అయితే నేను చెప్పాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనేది అయితే నేను చెప్తున్నాను. గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను ఈరోజైతే ఈవినింగ్ అయితే స్నాక్స్ కింద అయితే బొబ్బర్ల గారెలు చేశాను అనమాట. బొబ్బర్ల గారెలు అయితే చేస్తున్నాను. ఇది బొబ్బర్ల పప్పు అయితే నేనైతే గ్రైండర్లో వాడుతున్నాను. ఇంతకుముందు నేనైతే ఎప్పుడైనా కూడా రోట్లో నూరేదనమాట. మిక్సీలో అయితే నేను అస్సలు పట్టపోయేది. ఎట్లయితే పేస్ట్ మెత్తగా అయిపోయేది. మెత్తగా అయిపోతే అసలుకి గారెలు అయితే అస్సలు టేస్టీగా రాకపోయేది, లూజ్ అయిపోయేది అనమాట పిండి అని మీద. అందుకోసమే నేను రోట్లో నూరుకొని నేను బొబ్బర్లు గారెలు చేసేది అనమాట. ఏ గారైనా, పెసర గారైనా బొబ్బరి గారెలైనా అలాగే రోట్లో నూరుకొని చేసేది. ఇప్పుడైతే గ్రైండర్ ఉంది కాబట్టి నేనైతే గ్రైండర్లో పడుతూ పట్టిన అనమాట. రోట్లో నూరుకున్నట్టే వచ్చిందనమాట. మిరపకాయలు ఉప్పు కూడా నేను అందులో వేసి పట్టుకు ఉప్పు బయటికి పిండి తీసిన తర్వాత కలిపితే ఉప్పు ఉప్పు అనేది వాటర్ కాబట్టి కొంచెం లూజ్ అయిపోతుంది పిండి అనేది అని నేనైతే అందు పప్పుల్ని వేసి పట్టాను అనమాట. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అవైతే ఇందులో మిక్సీ చేశాను. కొంచెం జీలకర్ర కూడా వేసాను అనమాట, కొంచెం టేస్టీగా ఉంటుంది అనేది అయితే. ఆనియన్ అయితే కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం ఇంకా టేస్టీగా ఉంటుంది అని అయితే. ఆల్రెడీ ఇక్కడ నూనె అయితే కాగిపోయింది. నేనైతే ఇప్పుడైతే గారెలు అయితే వేసేస్తున్నాను. ఈ గారెలు అయిపోయిన తర్వాతనైతే నేనైతే టీ చేసుకున్నాను. ఆల్రెడీ సిక్స్ అవుతుందని చెప్పి అయితే టీ గారెలు ఒకటేసారి అయితే తాగేద్దామని అయితే గారెలు వేసుకున్న తర్వాత టీ చేసుకున్నాను. టీలో నేను గారె చేసుకొని అయితే తిన్నాను అనమాట. ఈరోజు నా డే అయితే ఈవినింగ్ ఈవినింగ్ అయితే స్నాక్స్ అయితే ఇలా అయిపోయింది అనమాట. మీరు ఏమేమి స్పెషల్ చేశారు ఈరోజు? చికెనా, మటనా, ఫిషా? స్నాక్స్ ఈవినింగ్ ఏమేమి చేశారు? పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే గా గారెలు వేసిన తర్వాత అయితే టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఈ టీ గారెలు ఒకటేసారి అయిపోయినాయి ఈరోజు స్నాక్స్ అయితే. ఈరోజైతే హెవీ ఫుడ్ అయిపోయింది అనమాట. ఈ వీడియోలో ఏంటో కానీ నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, ఈ వీడియోల వల్ల నేనైతే నేను మస్తు వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. రేపటి నుంచి అయితే డైట్ ఫాలో అవుతున్నాను మళ్ళీ. ఇంతకుముందు నేను డైట్లోనే ఉన్నాను. డైట్ మా చేయటం మానే మానేస్తే మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతున్నాను అనమాట. ఎవరన్నా నాకు సలహా చెప్పేటోళ్ళు ఉంటే అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకోటి కూడా నేనైతే టీ మానేయలేకపోతున్నా ఫ్రెండ్స్. ఈవినింగ్ అయిందంటే, మార్నింగ్ అయిందంటే కంపల్సరీగా టీ అయితే నేను ఒక పూట ఫుడ్ లేకుండా అయినా ఉంటాను, కానీ టీ లేకుండా అస్సలకే ఉండలేకపోతున్నాను. టీ లవర్స్ ఎవరైనా ఉన్నారా అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే టీ అంటే చాలా పిచ్చి, అసలు ఎలా మర్చిపోవాలనేది అర్థం కావట్లేదు అనమాట. మార్నింగ్ లేవటం లేవటం నేను టీ తాగేస్తాను అనమాట. టీ తాగిన తర్వాతనే మైండ్ మైండ్ అనేది రిలాక్స్ అయిన తర్వాత నేనైతే పని చేస్తాను అనమాట. ఈవినింగ్ కూడా నాది అలాగే ఉందనమాట. నేను టీ మానేయలేకపోతున్నాను. టీ ఎవరైనా మానేయాలనుకుంటున్నాను, ఎవరైనా మంచి సలహా చెప్పేటోళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఈరోజైతే నా డే అయితే ఇలా గడిచిపోయింది. నేను టీ తాగిన తర్వాత, గారెలు తిన్న తర్వాత అయితే ఈరోజైతే నెయ్యి చేశాను అనమాట. నెయ్యి చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అస్సలకి చేయట్లేను. నెయ్యి అయితే ఇంట్లో నెయ్యి అయితే అయిపోయింది అనమాట. ఈ పాలు అయితే దొడ్ల పాలు ఫ్రెండ్స్. మేమైతే నేనైతే జెప్టోలో బుక్ చేసుకుంటాను.
ఎప్పుడైతే నెయ్యి అయితే మిక్సీలో బట్టి మీగడ నెయ్యి చేస్తారనమాట. ఈరోజు డైరెక్ట్ మిక్సీలో పట్టకుండా అయితే మీగడతోని ఇలా చేశాను. ఈ కరివేపాకు నేను ఎందుకు వేస్తానంటే ఫ్లేవర్ కోసం వేస్తాను ఫ్రెండ్స్. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మంచి ఏమంటారు కదా వాసన, నెయ్యి వాసన అయితే అంత దూరంలో నెయ్యి వాసన అంత గుమగుమలాడే వాసన వస్తుంది అనమాట. మీరు ఎవరన్నా కరివేపాకు వేయకపోతే నెయ్యి తయారు చేసేటప్పుడు కరివేపాకు అయితే కంపల్సరీగా వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అయితే. అలాగే నెయ్యి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ గిన్నెలు తోమాను అనమాట. ఈరోజు నా డే అయితే ఇలా గడుస్తుంది ఫ్రెండ్స్. గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ సింక్ క్లీన్ చేసేసి గ్యాస్ బండ్ అయితే మొత్తం క్లీన్ చేశాను అనమాట. నా డే ఇలా ఉంది, మీ డే ఎలా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నా డే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈరోజైతే ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అందరికైతే బాయ్, మరి ఉంటాను.